brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మహిళలకు సంబంధించి వివక్షాపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేశారనేటటువంటి విమర్శతోటి మహిళా కమిషన్ విచారణ చేపట్టింది. అదే సమయంలో రాష్ట్ర మంత్రులు ముఖ్యంగా సీతక్క వంటి వాళ్ళు స్పందించడము, తర్వాత మహిళా కమిషన్ నుంచి నోటీసులు ఇచ్చేటటువంటి దశకు వెళ్ళడము, తీవ్ర స్థాయిలోనే కాంగ్రెస్ పార్టీ ప్రచారాస్త్రాల్ని సంధిస్తూ ఆయన పైన దాడి చేయడం అనేది జరుగుతుంది. ఒక దురుసైనటువంటి దూకుడు స్వభావం కలిగినటువంటి వ్యాఖ్యలతోటి ప్రభుత్వం మీద దాడి చేయడంలో ktr చాలా ఫేమస్గానే మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే మహిళల వంటి సున్నితమైనటువంటి ఇష్యూస్ని చూస్తే కనుక ఆ ఈ విషయాల్లో చాలా సంయమనంతో కూడినటువంటి వ్యాఖ్యలు చేయాల్సి ఉంటుంది. ఇటీవల కాలంలో చాలా స్పీడ్గానే ఆయన దాడి చేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉచిత బస్సు పథకాన్ని విమర్శిస్తూ, ఉచిత బస్సు పథకం వల్ల బస్సుల్లో మహిళలు లేదంటే ఇతరులు కొట్టుకుంటున్నారు అనేటటువంటి ధోరణిలో వ్యాఖ్యలు చేయడము, దీనిని నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు కావచ్చు, లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఇతరత్ర అన్నిటికంటే కూడా కొంత సక్సెస్ అవుతూ ప్రజల్లో సానుకూలమైనటువంటి ధోరణిలో ఒక పాజిటివ్ రెస్పాన్స్ తెచ్చుకున్నటువంటి పథకంగానే ఉచిత బస్సు పథకాన్ని చూస్తున్నారు. ఎందుకంటే 100% సక్సెస్ అయినటువంటి పథకాలు ఏవీ లేవు. ఇప్పుడు రైతులకు సంబంధించి రుణమాఫీ చూసాము. రైతు రుణమాఫీలో 35 లక్షల మంది, 40 లక్షల మంది వరకు రైతులు ఉంటారంటే 22 లక్షల మందినే లిస్టులో చూపించారు. ఇతర సంక్షేమ పథకాలు, ఉచిత విద్యుత్తుకు సంబంధించి గృహజ్యోతి పథకంలో సైతం ఇంతవరకు పూర్తి స్థాయిలో 200 యూనిట్లు వాడేటటువంటి వాళ్ళందరికీ ఈ సంక్షేమ పథకం అమలవుతున్నట్లుగా రికార్డులు చూపించట్లేదు. సగానికి పైగానే ఇంకా ఆ స్కీమ్ పరిధిలోకి రాలేదంటున్నారు. అందువల్ల సూపర్ సక్సెస్ అయినటువంటి పథకంగా ఏదైనా మహిళలకు సంబంధించినటువంటి ఈ పథకం ఉచిత బస్సు పథకమే బాగా సక్సెస్ అయింది. కాంగ్రెస్ పార్టీ సైతం దాన్ని చాలా అడ్వాంటేజ్గానే తీసుకుంది. ఎందుకంటే అది కార్పొరేషన్ ఆధ్వర్యంలో అమలవుతుంది కనుక తర్వాత రీయింబర్స్ చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం. అందువల్ల ఇది సక్సెస్ అయినటువంటి పథకం. దానినే చాలా ప్రెస్టీజియస్గా కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అందువల్ల దానిపైనే ప్రధానమైనటువంటి రాజకీయ దృష్టి పెట్టడం brs యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ మహిళలని కించపరిచారు, మహిళల సాధికారత అంటే వాళ్ళు చిన్న చితగా పనులు చేసుకుంటూ గ్రామాల్లో ఉపాధి పొందేటటువంటి వాళ్ళు టౌన్కి వచ్చి తమ ఉత్పత్తులను అమ్ముకోవడం, లేదంటే పనులకు కూలి పనులు మొదలు ఇతరత్ర పనులకు రావడానికి ఉచిత బస్సు పథకం అనేది ఉపయోగపడుతుంది. గతంలో 100, 200 వెచ్చించాల్సి వచ్చేది. ఇప్పుడు వాళ్ళకు వచ్చేటటువంటి కూలి 200, 300 ఇంటికి పెట్టగలుగుతున్నారు. ఇక్కడ హైదరాబాద్ వంటి నగరాల్లో ఉండి ఉపాధి పొంది ఇక్కడ ఉండడం అనేది, నివాసం ఉండడం సాధ్యం కాదు కనుక 50-60 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుని వెళ్ళి ఉపాధి పొందుతున్నారు. అందువల్ల మహిళా సాధికారతకి, మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి ఈ పథకం చాలా ఉపయోగపడింది అనే భావనలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. ఇది దీనినే టార్గెట్ చేస్తూ విమర్శలు చేయడం వల్ల దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటూ కాంగ్రెస్ మళ్ళీ ప్రతి విమర్శలు చేస్తుంది. ఏదేమైనా అవాంఛనీయమైనటువంటి విమర్శలు చేశారు, మహిళలను కించపరిచారు, మహిళా సాధికారతని ప్రశ్నిస్తున్నారు అనేటటువంటి ప్రశ్నలు తలెత్తడం అనేది కేటీఆర్కి కూడా రాజకీయంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని తలెత్తినట్లుగా మనం చెప్పుకోవాలి.